అందరికీ నమస్తే అండి. నిన్నటి నుంచి మా పేటీఎం మేధావుల రుద్దుడు మామూలుగా లేదు. jagan mohan reddy ఇరగదీసేసాడు అప్పట్లోని. తన అధికారంలో ఉన్నప్పుడు విపరీతంగా రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చేసాడు. ఇప్పుడున్న పరిశ్రమలు అన్నిటి అన్నీ కూడా jagan mohan reddy హయాంలో వచ్చినాయే. ఆ రోజున jagan mohan reddy గారికి చెప్పుకోవడం చేతకాలేదు. ఇది మంత్రులతో సహా ముఖ్యమంత్రితో సహా ఆ వైసీపీ నాయకులకి ఎవరికి కూడా చెప్పుకోవడం చేతకాలేదంట. ఏంట్రా అంటే jagan mohan reddy తీసుకొచ్చిన పరిశ్రమలో ఇప్పుడు ఏదైతే పరిశ్రమలు వచ్చినాయో కాగ్నిజెంట్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, లేదంటే మహేంద్ర టెక్ మహీంద్రా కావచ్చు, వీటన్నిటిని కూడా jagan mohan reddy హయాంలోకి తోసేస్తున్నారు. తోసేసి jagan mohan reddy తీసుకొచ్చాడు అని చెప్పే ప్రయత్నం అన్నమాట. అయితే ఒకసారి jagan mohan reddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులివెందుల్లో అనుకుంటా, కడపలోనో ఒక సభ పెట్టి ఆ సభలో ఏమని మాట్లాడాడు చేపల గురించి. fish Andhra అని చెప్పేసి ఓపెన్ చేశాడు కదా ఒకటి, దాదాపు ఐదు వందల అరవై కోట్ల రూపాయలు ఎంతో పెట్టి fish Andhra చేపల దుకాణాలు ఓపెన్ చేశాడు. దాదాపు పద్నాలుగు వేల దుకాణాలు ఎన్నో ఓపెన్ చేశాడు రాష్ట్ర వ్యాప్తంగా. ఐదు నెలలకే మూసేశారు. దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు, ఐదు వందల అరవై కోట్ల రూపాయలు నష్టం. దాని గురించి ఒక్కడు మాట్లాడు. కానీ ఇవాళ గూగుల్ వచ్చింది, దానికి ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రాయితీ కల్పిస్తే అది తప్పంట. ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు, అసలు దానివల్ల ఎవరికి ఉపయోగం అని మాట్లాడుతున్నారు. మరి jagan mohan reddy ఆరు వందల కోట్ల రూపాయలు పెట్టి దాదాపుగా fish Andhra అని చెప్పేసి పెట్టాడు. ఐదు నెలలకే మూతపడిపోయినాయి అన్నీ కూడా. మరి ఆ రోజునేం మాట్లాడలేదుగా. ఒకసారి jagan mohan reddy హయాంలో చేపల గురించి మాట్లాడాడు కదా, చేపల కొట్లు వినిపిస్తామనంట.
చేపలు రొయ్యలు, ఇది నిజంగా పులివెందుల్లో నేనేపోతూ అనుకోలేదు.
<laughs>
పులివెందుల్లో చేపలు రొయ్యలకు సంబంధించిన షాప్స్ కూడా వస్తాయి అని చెప్పి బహుశా ఎవరని కూడా ఊహించండి.
ఇంకా ఇది మీ దిక్కుమాలతనం. మళ్ళీ మే మాలాంటి వాళ్ళు ఏమన్నా మాట్లాడితే ఏడుస్తారు. jagan mohan reddy మేధావితనం, తెలివితేటలు అది. ఏమన్నాడు? ఎప్పుడు కూడా కళ్ళలో కూడా పులివెందుల్లో చేపలు రొయ్యలు దుకాణాలు వస్తాయని చెప్పేసి ఎప్పుడు ఊహించలేదంట. jagan mohan reddy హయాంలో తీసుకొచ్చేసాను, మీరు పుట్టి పెరిగిన కాడి నుంచి చేపల మొఖం, రొయ్యల మొఖం, పీతల మొఖం, బెత్తుల మొఖం చూడలేదు, ఇప్పుడు చూడండి అని చెప్పేసి అని ఒక పెద్ద సభ పెట్టేశాడు. మీరు రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేశారంటే మేము నమ్మాలి. మా ముఖాన్ని ఏమన్నా ఏ రాసి ఏమన్నా ఉందో ఏంటో నాకేం అర్థం కావట్లా. ప్రతి ఒక్కడు వచ్చి రుద్దుడు కార్యక్రమం ఎక్కువైపోయిందండి. ఓ తెగ రుద్దేస్తున్నారు, అంతకాదు ఎంత మహా అన్న తోపు తురుము కానని చెప్పేసి అని. అంత చేసి ఉంటే పదకొండు ఎందుకు వస్తాయి మనకి? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు చెప్పలేదుగా. ఇప్పుడు ఏ రోజైనా మీరు చెప్పుకున్నారా మా హయాంలో పలానా పరిశ్రమ తీసుకొచ్చామని చెప్పారా? లేదు. మీరు తెచ్చింది ఏంటంటే చేపలు, పీతలు, మటన్ కొట్లు పెట్టుకోండి, చేపల కొట్లు పెట్టుకోండి, పీతల కొట్లు పెట్టుకోండి. ఇంకెప్పుడు ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే అసలు చేపలంటే ఏంటో తెలియనట్టే మాట్లాడాడు ముఖ్యమంత్రి హోదాలో ఉండి. అప్పుడు కూడా విపరీతంగా ట్రోల్ చేశారు. అప్పుడు కూడా ముఖ్యమంత్రి అయ్యండి చేపలు పీతలు అంటున్నాడేట్రా బాబు, అంక పులివెంతల పులివెందుల ప్రాంత వాసులు ఎప్పుడు పుట్టి పెరిగిన కాంచి చేపల వంకే చూడలేదా, చేపల ముఖమే చూడలేదా అని ఫీలింగ్ కలిగేసింది అందరికీ కూడా.
నిన్న అమర్నాథ్ మాట్లాడతాడు, మేమే తీసుకొచ్చేసాం అన్నీ కూడా. ఎప్పుడు మన అసెంబ్లీలో ఏం మాట్లాడమో మనకు తెలీదా? నీకున్న తెలివితేటలతో నువ్వు ఏ ఏ కంపెనీ ప్రతినిధులతో అయినా సరే మాట్లాడేవా? మాట్లాడగలుగుతావా అసలు? ఎందుకు వచ్చిన రుద్దుడి కార్యక్రమాలు ఇవన్నీ కూడా? దయచేసి ఇంకెప్పుడు కూడా jagan mohan reddy హయాంలో పలానా పరిశ్రమలు వచ్చినాయనో ఇంకోటో ఇంకోటో అలాంటి మాటలు దచ్చకోలు చెప్పమాకండి. మాకు తెలుసు jagan mohan reddy హయాంలో ఏం తీసుకొచ్చాడు, ఏ పరిశ్రమలు తీసుకొచ్చాడు అనేది మేము చూసాం కల్లారా. అంటే రోజులు గడిచే కొద్దీ జనాలు మర్చిపోతారులే, మనం ఏది మాట్లాడినా కానీ చెల్లుబాటు అయిపోద్ది, మర్చిపోతూ ఉంటాం కదా, తెలియదు కదా ఎవరికి తెలియదులే అనుకుంటున్నారు. విచిత్రం చూడండి. నిన్న గుడివాడ అమర్నాథ్ ప్రెస్ మీట్ పెట్టాడు కదా, నన్ను ఎలా అంటున్నారు, అలా ట్రోల్ చేస్తున్నారు, ఎలా ట్రోల్ చేస్తున్నారని. అసలు ట్రోలింగ్ స్టార్ట్ చేసింది ఎవరు? నారా లోకేష్ గారిని ఉద్దేశించి వైసీపీ నాయకులు కాదా? మరి ఆ రోజు లేనిది ఇవాళ సడన్గా వచ్చేసి నీతి కోరులు చెప్తున్నాడు. నేనంటే ఊరేసుకొని చచ్చిపోతారు, మేమన్నా ఊరేసుకొని వస్తాం, నువ్వు అంతకంటే ఎక్కువగానే ట్రోల్ చేయగలుగుతాం, చేయలేక కాదు. కాకపోతే ఏంటంటే నీకు లేని తెలివితేటల వల్ల, నీకున్న పిచ్చతనం వల్ల, నీకున్న నోటదూల వల్ల అలా ఆ మాదిరిగా ట్రోల్ అయిపోయావు అంతే. ఇప్పుడు నిన్ను కోడిగుడ్డు అని ఎవడన్నా పేరెట్టాడా? నీకు నువ్వుగా ఆ పేరు తెచ్చుకున్నావు నువ్వు. అసెంబ్లీలో మన లేఖతనం గురించి అసెంబ్లీలో మేము చూసాము. ఆడెవడో స్క్రిప్ట్ రాసిస్తే బొబ్బట్లు, మామిడి తాండ్రే, లేదంటే నిమ్మకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి అంటే చదివేసాడు. అప్పుడే అర్థమైంది, ఓ కనీసం బేసిక్ నాలెడ్జ్ కూడా లేదురా బాబు వీడి దగ్గర, ఈయన మంత్రిని చేసేసారని చెప్పి అంటారు. మరి అనుకుంటే ఎట్టుంటారు? దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వృద్ధుల కార్యక్రమానికి ఎక్కడైనా పులి స్టాప్ పెడితే బాగుంటుందండి. jagan mohan reddy హయాంలో ఇప్పటి వరకు రాష్ట్రంలో ఏ పరిశ్రమ వచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఉండే వాళ్ళు బ్రహ్మాండంగా చెప్దురేమో, చెప్పరా? కావాలంటే చూడండి ఒకసారి. నేను గుడివాడ అమర్నాథ్ ఏదైతే మాట్లాడాడో ఆ అన్ని పరిశ్రమలు కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చినాయే. దాన్ని ఏదో ఇక్కడ మళ్ళీ రుద్దేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అక్కడ రుద్దులు వద్దండి, వాస్తవాలు ఏమైనా ఉంటే చెప్పండి, చెప్పమనండి. అమర్నాథ్ వచ్చి చెప్పమనండి, మేము పలానా పరిశ్రమ తీసుకొచ్చాం, ఇన్ని లక్షల మందికి ఉపాధి కల్పించే ప్రయత్నం చేసామని. చేయలే. ఇప్పుడు రాష్ట్రానికి ఏదైనా పరిశ్రమలు వస్తున్నాయంటే దానిపైన పని కట్టుకొని విష ప్రచారం మొదలు పెట్టేశారు. సాక్షిలో అయితే ఇంక చెప్పుకోవసరం. టీసీఎస్ వస్తే టీసీఎస్ మీద విష ప్రచారం, కాగ్నిజెంట్ అయితే కాగ్నిజెంట్, లేదంటే ఏదైనా ఒక పెద్ద కంపెనీ గూగుల్ లాంటి ఒక సంస్థ వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే దానిపైన అదో రకమైన విష విష ప్రచారం. దానివల్ల అసలు ఎవరికీ ఉపయోగం లేదు. ఎనభై వేల కోట్ల రూపాయలు, దాదాపు లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడితో మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తే, data center నిర్మించడానికి ముందుకు వస్తే అది అసలు ఉపయోగం లేదండి. దానివల్ల అదే అనవసరం. మన jagan mohan reddy చేపల కొట్లు ఎట్టించామా? రాష్ట్ర వ్యాప్తంగా చేపల కొట్లు ఎట్టిస్తే అది ఉపయోగమా? అది ఉపాధి కల్పించినట్టు అవుద్దా? ఏం దిక్కుమలతాను, ఏం లేఖితనం ఇదంతా కూడా.
పైగా మా దరిద్రానికి మేధావుల పని ప్రతి ఒక్కడు మేధావి, వాడు ఎవడో ఒకడు ఉంటాడు. ఇది ఆదాని రెండు కలిపే ఉన్నాయంటాడు. jagan mohan reddy తీసుకొచ్చిన ఆదాని డేటా సెంటరే ఈ గూగుల్ సెంటర్ అని చెప్పేసి data center అని చెప్పి ఒకడు అంటాడు. మీకు బుర్ర పని చేయట్లేదా, మాకు బుర్ర పని చేయట్లేదా, మమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారో అర్థం కావట్లా. ఒక దానిపైన రకరకాల విశ్లేషణలు. ఒకడంటాడు క్రెడిట్ మొత్తం జగన్మోహన్ రెడ్డిదే, చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ దుబ్బేస్తున్నారని చెప్పేసి. మరి ఏదో ఒక మాట మీద సావండి, రెండు మాటలు మాట్లాడమాకండి, రెండు రెండు విధాలుగా చెప్పమాకండి. ఒక పక్కేమో దానివల్ల ఉపయోగం లేదంటాడు, ఒక పక్కేమో అది jagan mohan reddy వల్లే వచ్చిందని చెప్పేసి నువ్వు ఒకటి మాట్లాడు. సాక్షిలోనేమో చిత్ర విచిత్రమైన డిబేట్లు పెడుతూ ఉంటారు. మీకు ఒక క్లారిటీ ఉండదు, చూసే జనాలు కన్ఫ్యూజ్ అయిపోవడం తప్పితే దీనివల్ల ఉపయోగం లేదు. రానివ్వండి, రాష్ట్రానికి ఏదో ఒక పరిశ్రమ వస్తుందిగా, చిన్నది కాదుగా. గూగుల్ అంటే చిన్నది కాదుగా, అదొక పెద్ద సంస్థ అండి. అది వస్తే మనం దాని మీద ఏడ్ చేసి, నేను ఒక స్క్రీన్ షాట్ పెడదలుచుకోలేదు, చూపిస్తాను ఇక్కడ. నేను చెప్పాను కదా, నిన్న కూడా చెప్పుకొచ్చా. Google data centre వస్తుందంటే అనకూడదేమో, బాగోదేమో, కానీ తప్ప తప్పట్లేదు. ఆ వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డితో పాటు ఫోటోలు దిగి దిగిన వ్యక్తులు కూడా బిట్లు త్వరగా డౌన్లోడ్ అవుతాయి అని చెప్పేసి కామెంట్లు, వాళ్ళ పోస్టులు. వాళ్ళు ఏకమంది అక్కడే ఆగిపోయారు. వాళ్ళకి ఎన్ని రకాలుగా చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. బిట్ల దగ్గర ఆగిపోయినా మన బతుకులు, మన బుర్రంతా బిట్ల దగ్గర ఆగిపోతే ఇంక రాష్ట్రానికి ఏ పరిశ్రమ వచ్చినా సరే మనకు అది వద్దనే అనిపిస్తుంది మనకి. వాళ్ళ దిక్కుమాలతనం అలా ఏడుతుంది మరి. ఒక పక్కన విష ప్రచారం వాళ్ళే, క్రెడిట్ దొబ్బేదానికి ట్రై చేసేది వాళ్ళే, రకరకాలుగా మాట్లాడేది వాళ్ళే, కంపెనీల మీద విష ప్రచారం చేసేది వాళ్ళే. రావద్దు డైరెక్ట్గా మన రాష్ట్రానికి ఏ పరిశ్రమ రావద్దు. గూగుల్ ఒకటనే కాదు, మన రాష్ట్రంలోకి ఏ పరిశ్రమ వచ్చినా వాళ్ళు అలాగే ఏడుస్తారు. వాళ్ళకి వచ్చింది అది ఒకటే, అంతకు మించి ఏమీ చేత కాదు. కావాలంటే నేను చెప్పింది అబద్ధం ఏమీ కాదు. మీరు గతంలో రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్తగా ఏ పరిశ్రమకి ప్రభుత్వం స్థలాలు కేటాయించినా, జీవో ఇష్యూ చేసినా సరే దానిపైన సాక్షిలో ఒక పెద్ద డిబేట్ పెట్టి దానికి వ్యతిరేకంగా ఎన్ని డిబేట్లు చేయలేదు ఇప్పటి వరకు వాళ్ళు. కాగ్నిజెంట్ పని చేశారు, టీసీఎస్ పని చేశారు, ఇప్పుడు గూగుల్ మీద చేస్తున్నారు. ఇంకా అంతకుముందు ఒక రెండు మూడు పరిశ్రమలతో వాటిపైన చేశారు. సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు, రావద్దు మా రాష్ట్రానికి అని చెప్పేసి అని వాళ్ళకి మెయిల్స్ పంపించారు. ఎంత హంగామా చేశారు. మరి ఇలా చేస్తే మన రాష్ట్రానికి ఎవడైనా పెట్టుబడులు పెడతాడా? ఏదైనా పరిశ్రమలు వస్తాయా? నిజంగా చెప్పాలంటే రాష్ట్రానికి పట్టిన శనిగాల్లా తయారయ్యారు మీరంతా కూడా. మా ప్రాణానికి దాపరించారు అంతే. దమ్మిడి ఉపయోగం ఉండదు మీ వల్ల నన్ను అడిగితే రాష్ట్రానికి. వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల రాష్ట్రానికి పావలా బిళ్ళ ఉపయోగం ఉండదండి. jagan mohan reddy స్వలాభం కోసం రాజకీయాలు చేస్తున్నాడని చెప్పేసి మాకు అనిపిస్తుంది నిజంగా. ఒక పేరు పేరు కోసం, కేవలం పేరు కోసమే. ఇంకా రాష్ట్ర ప్రజలకి jagan mohan reddy అనే వ్యక్తి దేవుళ్ళ చిత్రీకరించేస్తున్నారు అనమాట. ఇంకా jagan mohan reddy లేకపోతే తిని తినట్లేదు, అన్నం తినట్లేదు, బట్టలు వేసుకుంటలేదు. ఇంకా అందరికీ కూడా jagan mohan reddy కష్టపడి రాళ్ళు కొట్టి రప్పలు కొట్టి ముద్దెడుతున్నాడు. ఇంకా సంక్షేమ పథకాల ద్వారాగా మమ్మల్ని పెంచి పోషించేస్తున్నాడు. అంత వద్దమ్మా.
మీరు రాష్ట్రాన్ని సరైన గాడిలో నడిపితే సరిపోయేది. లేదు, మనక్కడ సొంతంగా మనకు మనకు పేరు తెచ్చుకుందాం అని చెప్పి క్రియేట్ చేసేసుకున్నాం. అది వర్కౌట్ అవ్వదు, అన్ని సందర్భాల్లోనూ వర్కౌట్ అవ్వదు. ఆ జమానా పోయింది, ఆ కాలం పోయింది. ఆ కాలం వేరే. ఇవాళ ఎవడి కాడు స్వయం ఉపాధి. నాకు పని ఉంటే బాగుంటుందిరా బాబు, నేను చదువుకున్న చదువుకి నాకు ఉద్యోగం వస్తే సరిపోద్ది, నెలకు పాతిక వేలు ముప్పై వేలు సంపాదించుకుందాం చూస్తున్నారు తప్పితే సంవత్సరానికి నువ్వు ఇచ్చే పదివేలకి పదిహేను వేలకి ఎవరో ఆశపడట్లా. అది కొంతమందికి మాత్రమే, అర్హత కలిగిన వ్యక్తులకి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కానీ ఇక్కడ చదువుకున్న యువత కూడా ఉన్నారు. చదువుకున్న యువతకి మన సంక్షేమ పథకాల రూపంలో సంవత్సరానికి ఐదు వేలు పదివేలు వేస్తానంటే కుదరదు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే, ఇకనైనా సరే ఏదైనా ఒక పరిశ్రమ వచ్చేటప్పుడు దానిపైన విష ప్రచారం చేయమాకండి. అది మన రాష్ట్రానికి మంచిది కాదు. మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.